ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, కాంగ్రెస్ మరో అగ్రనేత హత్య, తీవ్ర కోపంలో సీఎం అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోతున్నారు అండి. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు, దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ రీచ్ చేసిన వారు అవుతాం మనం. రాష్ట్రంలో సంచలనం సృష్టించినటువంటి సూర్యాపేట మండల బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు మాజీ మావోయిస్టు వడ్డే ఎల్లయ్య మృతదేహం జగ్గయ్యపేటలో లభ్యమైంది. ప్రతాపకం ప్రకారం సరి గత నెల పద్దెనిమిదిన జగ్గయ్యపేటకు తీసుకెళ్లి హత్య చేశారు. ఇరవై రోజుల్లో గడుస్తున్న మృతదేహం జాడ దొరకలేదు. దీంతో నిందితుడు దొరికిన కేసు ముందుకు కదలలేదు. ఎట్టకేలకు బుధవారం జగ్గయ్యపేట మండలంలో బండిపాలెం వద్ద ఎల్లయ్య మృతదేహం లభ్యమైంది. ఎల్లయ్యను హత్య చేసి తర్వాత జగ్గయ్యపేట మండలం బండిపాలెం శివారులో మృతదేహాన్ని కాల్చేందుకు నిందితులు ప్రయత్నించారు. అయితే మంటలు పెద్దగా వ్యాపించడంతో భయపడి మంటలు నార్పి అక్కడే గుంత తీసి పాతిపెట్టారు. ఈ కేసులో నిందితులను గుర్తించగా ఎల్లయ్యను హత్య చేసిన తర్వాత చేపల లారీలో విశాఖపట్నం తరలించి సముద్రంలో పడేశామని పోలీసులు చెప్పారు. అప్పటి నుంచి ఎల్లయ్య డెడ్ బాడీ కోసం పోలీసులు గాలిస్తున్నా దొరకడం లేదు. చివరకు పోలీసులు గట్టిగా విచారించగా జగ్గయ్యపేట మండలం బండిపాలెం వద్ద మృతదేహాన్ని పూడ్చిపెట్టినట్లు ఒప్పుకున్నారు. దీంతో డెడ్ బాడీని వెలికితీశారు. జగ్గయ్యపేట తహసీల్దార్ సమక్షంలో అక్కడే పోల్ పోస్ట్ మార్టం నిర్వహించారు. రాష్ట్రంలో సంచలనంగా మారిన మిస్టరీ ఒక్కసారిగా రాష్ట్రాన్ని కుదిపేసింది. కాంగ్రెస్ కీలక నేత వడ్డే ఎల్లయ్య మృతదేహం జగ్గయ్యపేటలో లభ్యమైంది. అది ఇరవై రోజుల తర్వాత.